అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో కొన్ని కష్టాల గురించి తెలుసుకుందాం. ఈ కష్టాలు ఎటువంటివి అంటే విన్నవారికి ఎవరికైనా సరే ఖచ్చితంగా నవ్వును తెప్పిస్తాయి. అదేమిటండి, కష్టాలను వింటే అయితే బాధ కలగాలి లేదా సానుభూతి కలగాలి, నవ్వెలా వస్తుంది అంటే ఆ విషయమే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక విషయంలోకి వస్తే ఏమిటా కష్టాలు, ఎవరు పెట్టిన కష్టాలు అంటే, ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో భువన విజయ సభ కొలువు తీరి ఉంది. అడిగేవారికి చెప్పేవాళ్ళు లోకు కదండి. అందుకని శ్రీకృష్ణదేవరాయల వారు ఒకరోజు అడిగారట, ఒకవేళ కష్టాలన్నీ ఒకే రోజు కట్టగట్టుకుని మన దగ్గరికి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించి ఒక పద్యం చెప్పండి అని అడిగారట. అడిగితే వెంటనే తెనాలి రామకృష్ణ కవి లేచి ఇలా చెప్పారట. గురువుల రాక దాసి మృతి గుర్రపు దాడియు అల్లు నల్కయున్ పొరుగున నప్పు బాధ చెవిపోటును దొమ్మరులాట ఇంటిలో వరసతి గర్భవేదన వివాహము విత్తులు చల్లు కార్తెయున్ కరవు దరిద్రమాబ్దికము కల్గెనొకప్పుడు కృష్ణ భూవరా అని పద్యం చెప్పారట తెనాలి రామకృష్ణ కవి. ఏమిటా కష్టాలు? వరుసగా ఒకే రోజు కష్టాలన్నీ మన ఇంటి ముందు గనక ఒక పంక్తిలో నిలబడితే ఎలా ఉంటుంది అంటేట, గురువుల రాక. గురువులు ఆ రోజే ఇంటికి వచ్చి ఉన్నారు. గురువులు అంటే పండితులు, పెద్దవారు, గురుతుల్యులు, లేదా నిజంగా విద్య చెప్పినటువంటి గురువులు ఎవరైనా సరే, బుధులు, పండితులు, వారు కొంతమంది ఇంటికి వచ్చి ఉన్నారు. గురువులు అన్నారు, బహువచనం అంటే ఒక్కరు రాలేదు, చాలా మంది వచ్చారు. గురువుల రాక అదే రోజు ఏం జరిగిందిట, దాసి మృతి. ఇంటిలో వచ్చి పనులన్నీ చక్కబెట్టేటువంటి దాసి ఎవరైతే ఉందో ఆవిడ చనిపోయిందట. అంటే ఇప్పుడేమిటి, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంట్లో వాళ్లే మొత్తం అన్ని పనులు సంభాళించవలసినటువంటి పరిస్థితి. పోనీ ఒకవేళ మనం ఈ రోజుల్లో ఏమంటాం, ఈ రోజు నేను రానండి పనికి అని ఎవరైనా అంటే వాళ్ళు ఏమంటారు, అయ్యో నువ్వు రావా, అయితే మీ అక్కనో మీ అమ్మనో ఎవరినో ఒకళ్ళని పంపించి, ఎవరు రాకపోతే ఎలాగా, ఇంటికి బంధువులు వస్తున్నారు అని చెప్తాం. అలా కూడా చెప్పడానికి వీలు లేకుండా దాసి మృతి, ఏకంగా ఆ రోజు రాకపోవడం కాదు, ఏకంగా చనిపోయిందిట. అందువల్ల ఇంకెవరిని కూడా పిలవడానికి అవకాశం లేదు. గురువుల రాక దాసి మృతి గుర్రపు దాడియు. గుర్రపు దాడి అంటే దొంగలొచ్చి ముందు రోజు రాత్రి మొత్తం ఇంటినంతా దోచుకుని వెళ్ళిపోయారట. ఒకప్పుడు దొంగలందరూ కూడా గుర్రాల మీదే వచ్చేవారు అని అంటారు. అందుకని ముందు రోజు రాత్రి ఏం జరిగిందని చెప్తున్నారు, గుర్రపు దాడియు అంటే పోనీ కాస్త డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు, ఇంకెవరినో తెచ్చిపెట్టుకుందాం, ఎలాగోలాగ పని కానిచ్చేద్దాం అని అనుకోవడానికి కూడా అవకాశం లేదుట. గుర్రపు దాడియు. ఇంకేం జరుగుతోంది ఇంట్లో, అల్లు నల్కయున్.
అల్లుడు వచ్చి కూర్చుని ఉన్నట్ట, అల్లుడు అలిగి ఉన్నట్ట. అంటే ఏదో కావాలని అడుగుతున్నాడు, అది ఈయన ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు అసలు ఇవ్వలేరు, ఎందుకంటే ఇల్లు ఎలాగో దోపిడీకి గురైపోయింది కాబట్టి. అల్లు నల్కయున్, ఓ పక్కన అల్లుడు కోపంగా ఉన్నాడు. ఇంకా ఏం జరుగుతోందిట? పొరుగున అప్పు బాధ. పొరుగున అంటే ఎదురింట్లోనో పక్కింట్లోనో ఎప్పుడో అప్పు తీసుకున్నాం, వాళ్ళు వచ్చి కూర్చుని మా అప్పు తీరుస్తారా తీర్చరా అని అడుగుతున్నారట. ఎందుకు అడుగుతున్నారు అంటే నిన్నే వచ్చి దొంగలన్నీ దోచుకుపోయారు అంటున్నారు, వీళ్ళు కానీ చేతులు ఎత్తేస్తారేమో, ఇప్పుడు మేమేమి ఇవ్వలేమంటారేమో, ఆ తృణమో పణమో ఏదొస్తే అదే వచ్చినట్టు అని ఆ అప్పుల వాళ్ళంతా వచ్చి కూర్చుని మా అప్పు తీర్చండి అని అడుగుతున్నారట. పొరుగున అప్పు బాధ. సరే బానే ఉంది. దానికి తోడు ఇంకేముందిట? చెవిపోటును. ఓ పక్కన చెవిపోటట. చెవిపోటు అని అన్నది వినడానికి మనకి చిన్న పదంలా కనిపిస్తుంది కానీ అనుభవించిన వాళ్ళకి అది చాలా పెద్ద సమస్యలా ఉంటుంది అని అంటారు. అంటే నిజానికి మనం వాస్తవం మాట్లాడుకోవాలి అంటే ఏ సమస్యకి ఆ సమస్యే మనకి చాలా పెద్ద సమస్యలా కనిపిస్తుందండి. ఇప్పుడు ఉదాహరణకి జలుబు చేసింది, పడిసం పట్టిందనుకోండి, పడిసం 10 రోగాలు పెట్టు అంటారు. అంటే అదొక్కటే ఉంటే 10 జబ్బులు ఒంట్లో ఉంటే ఎంత మనం ఇబ్బంది పడతామో అంత ఇబ్బంది పెడుతుంది అని అంటారు. అలా దేనికి దానికి అది చూడడానికి చిన్న సమస్యలా ఉన్నా చాలా ఇబ్బంది పెడుతుంది. అందులోనూ ఇది చెవిపోటట కాబట్టి మరింత ఇబ్బంది పడుతూ ఉన్నాడు ఆయన. సరే ఇది సరిపోదన్నట్టు దొమ్మరులాట. ఓ పక్కన ఈయనకి చెవిపోటు వచ్చేస్తూ ఉంటే ఏదో మందు వేసుకుని కాస్త దాన్ని తగ్గించుకుని ఉపశమనం పొందుదాము అని అనుకుంటే వీధిలో దొమ్మరు వాళ్ళు ఆడుతున్నారట. అంటే డప్పులు బోరాలు ఇవన్నీ వాళ్ళు శబ్దాలు చేస్తూ దొమ్మర్లు బయట వీధి బయట ఆడుతున్నారట. అందువల్ల ఈయన చెవిపోటు తగ్గే ప్రసక్తే లేదు. పొరుగున అప్పు బాధ, చెవిపోటును దొమ్మరులాట, ఇవి సరిపోవన్నట్టుగా ఇంటిలో వరసతి గర్భవేదన. ఇంట్లో పరిస్థితి ఏమిటి అని అంటే ఇంట్లో భార్య పురుటి నొప్పులు పడడానికి సిద్ధంగా ఉందిట, ఆవిడ బాధపడుతూ ఉందిట. అదేమిటండి, ఓ పక్కన అల్లుడు అలకతో ఉన్నాడు అని అంటున్నారు, ఇక్కడేమో భార్య కడుపుతో ఉంది అని అంటే ఒకప్పుడు సంతానం ఎక్కువ ఉన్న కారణంగా తల్లి కూతురు ఇద్దరు కూడా ఒకేసారి పిల్లల్ని కనేవారు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు సరిగ్గా అదే పరిస్థితి అన్నమాట. అంటే అత్తగారు కడుపుతో ఉంది, అల్లుడు అలకతో ఉన్నాడు. ఇంటిలో వరసతి గర్భవేదన సరిపోయింది. అంతేనా? కాదుట. వివాహము. సరిగ్గా ఇంట్లో పెళ్లి జరగాల్సిన సమయంట. అంటే ముహూర్తం పెట్టుకుని ఉన్నారు, రేపో మాపో పెళ్లి. ఆ పెళ్లికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. ఏమి ఏర్పాట్లు చేసుకోవాలన్నా అంతా విత్తముతోనే ధనముతోనే పని. ఆ ధనం ఇంట్లో లేదు, దొంగలు వచ్చి దోచుకుపోయారు. ఇదో బాధ ఉంది. ఎదురుగా అప్పుల వాళ్ళు వచ్చి కూర్చున్నారు, చెవిపోటు, దానికి తోడు బయట దొమ్మర వాళ్ళు ఆడుతున్నారు, ఈవిడ నొప్పులు పడుతోంది. వివాహము, రేపో మాపో పెళ్లి చేయాల్సిన కూతురుంది, ముహూర్తం పెట్టు కూర్చున్నారు. ఇవన్నీ ఎలా గట్టెక్కుతాయి అని ఆలోచిస్తూ ఉంటే ఇది సరిపోదన్నట్టుగా విత్తులు జల్లు కార్తెయన్.
సరిగ్గా అదే సమయంట పంట పొలాల్లో విత్తనాలు చల్లాల్సినటువంటి కార్తె సమయం. ఆ సమయంలో వెళ్ళి విత్తులు చల్లితేనే పంట చేతికి వస్తుంది, సంవత్సరం అంతా మళ్ళీ కుటుంబం గడవడానికి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో విత్తులు చల్లడం అనే కార్యక్రమం జరగలేదనుకోండి, పంట చేతికి రాదు. ఇప్పుడు విత్తులు చల్లాలి అని అన్నా సరే మళ్ళీ డబ్బులతో అవసరం ఏర్పడుతుంది. విత్తులు చల్లు కార్తెయన్ కరవు. కరవు అన్నమాట, కరువు అన్న పదము మనం కేవలం మన ఇంటికే కాకుండా ఆ సమయంలో ఆ ప్రాంతం అంతా కరువుతో ఉందండి అని అంటారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే ఇంచుమించుగా గ్రామంలో పరిస్థితి అందరిది కూడా ఇలాగే ఉంది. కరవు అంటే ఎవరి చేతుల్లోనూ చిల్లిగవ్వ ఉండే సమయం కాదన్నమాట. అందువల్ల ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళి ఏమైనా డబ్బులు అడిగి వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా ఈ పరిస్థితుల్ని సర్దుబాటు చేసుకుందాము అంటే కూడా దానికి కూడా అవకాశం లేదు. కరవు, దరిద్రము, ఇంట్లో దరిద్రం, పోనీ ఇంట్లో ఏదైనా వస్తువు తీసేసి లేదా దాన్ని అమ్మేసో తాకట్టు పెట్టో ఏమన్నా తెచ్చుకోవడానికి అవకాశం లేదుట. కరవు, దరిద్రము, దీనికి తోడు ఆబ్దికము. అదే రోజు ఇంట్లో ఆబ్దికం పడిందట. మనం పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే శుభకార్యాలని కాస్త అటు ఇటుగా తేలిగ్గా తేల్చేసినా పర్వాలేదు కానీ అపరకర్మల్ని మాత్రం పూర్తిగా శాస్త్రోక్తంగా చెయ్యాలి అని అంటారు. కాబట్టి దీన్ని శాస్త్రోక్తంగా ఇప్పుడు చెయ్యాలి అంటే ఎక్కడి నుంచో పనసపండు పట్టరావాలి, భోక్తల్ని తీసుకురావాలి, సరిగ్గా కార్యక్రమం అంతా జరిగేలా చూడాలి, సరిగ్గా చేస్తున్నారో లేదో చూడడానికి అన్నట్లుగా వచ్చినట్లు ఇంట్లో గురువులు వచ్చి కూర్చున్నారు. కరవు దరిద్రమాబ్దికము కల్గెనొకప్పుడు కృష్ణ భూవర. ఒకప్పుడు ఒక ఆయనకి ఇన్ని కష్టాలు వరుసగా వచ్చాయి ప్రభు అని తెనాలి రామకృష్ణ కవి చెప్పినటువంటి పద్యం. అదేమిటండి, కష్టాలను విని ఆనందించే స్థితికి వచ్చేసామా మనం? అంటే మనలో మానవత్వం లేదంటారా అని అనుకోక్కర్లేదు. ఎందుకనంటే ఇదంతా కల్పనే కాబట్టి. ఒకవేళ అన్ని కష్టాలు ఒకే రోజు వస్తే ఎలా ఉంటుందో ఆ పరిస్థితిని ఊహించి చెప్పమని అంటే కృష్ణదేవరాయలు అడుగక తెనాలి రామకృష్ణ కవి చెప్పినటువంటి ఊహ చేసి చెప్పిన వర్ణన కాబట్టి ఇది వినడానికి మనకి సరదాగానే ఉంటుంది. నిజంగా ఈ పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే అయ్యో పాపం అనుకుంటాం, కానీ కల్పనే కాబట్టి మనం హాయిగా నవ్వుకోవచ్చు. ఇందులో మన మానవత్వానికి వచ్చినటువంటి ఢోకా ఏమీ లేదు. పద్యం మరొకసారి చూద్దాం. గురువుల రాక దాసి మృతి గుర్రపు దాడియు అల్లు నల్కయున్ పొరుగున అప్పు బాధ చెవిపోటును దొమ్మరులాట ఇంటిలో వరసతి గర్భవేదన వివాహము విత్తులు జల్లు కార్తెయున్ కరవు దరిద్రమాబ్దికము కల్గెనొకప్పుడు కృష్ణ భూవర. ఇది పద్యం. ఈ పద్యంలో కష్టాలు మీకు కూడా నవ్వు తెప్పిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.